నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. చాలా ఇంపార్టెంట్ న్యూస్ అయితే ఉన్నాయి. టెట్కు సంబంధించినటువంటి న్యూస్, అదే రకంగా అధ్యాపకులకు సంబంధించింది, అదే రకంగా యూనివర్సిటీకి సంబంధించినటువంటి భర్తీ ఇంకెప్పుడు, రెవెన్యూలోకి రామ్ రామ్ అనేటువంటిది GPOకు సంబంధించినటువంటి కేంద్ర ప్రభుత్వ కొలువులు, వాటికి సంబంధించినటువంటి దరఖాస్తు గడువు అనేటువంటిది ఏ ఎగ్జామ్స్కు ఎప్పుడెప్పుడు ఉన్నాయనేటువంటిది, గెస్ట్ లెక్చరర్లకు సంబంధించినటువంటిది, అనేక రకాలైనటువంటి అన్నీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా మన ఛానల్ లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మెయిన్గా ఇక్కడ చూసినట్టయితే టెట్కు సంబంధించినటువంటి తెలంగాణ ఉపాధ్యాయ అర్హత పరీక్షకు సంబంధించినటువంటి ఈ నెల 22న ఫలితాలు ప్రకటించేందుకు విద్యాశాఖ సన్నాహాలు చేస్తుంది. కాబట్టి టెట్ ముగిసినప్పటి నుంచి ఫలితాల కోసం అభ్యర్థులు ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఈ నెల 22వ తారీఖున తప్పకుండా ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది తెలంగాణలో టెట్కు సంబంధించింది. అదే రకంగా టెట్ అయిపోయిన తర్వాత డిఎస్సి పైన ఏమైనా క్లారిటీ వస్తుందా అని ఎదురు చూస్తున్నాము. తప్పకుండా రావాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది అనేటువంటి విషయం ప్రభుత్వం గ్రహించి తప్పకుండా ఒక స్పష్టమైన వైఖరి అనేటువంటిది ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంది. గత జాబ్ క్యాలెండర్ అనేటువంటిది మనకు దాదాపుగా ఏప్రిల్ వరకు మనకు అయిపోవాలి దాదాపుగా వచ్చేటువంటి నోటిఫికేషన్లో. కానీ ఇప్పటి వరకు నోటిఫికేషన్ అనేటువంటిది రాకపోగా ఎప్పుడు వస్తుందో అనేటువంటిది క్లారిటీ లేకపోవడం అనేటువంటిది బాధాకరమైనటువంటి విషయము. అదే రకంగా ఆ అధ్యాపకుల అర్హతలు పరిశీలనపై కమిటీ ఏదైతే గతంలో ప్రభుత్వ జూనియర్ కళాశాలలో కాంట్రాక్టు అధ్యాపకులుగా పనిచేస్తూ 2025 మేలో రెగ్యులర్ అధ్యాపకులుగా మారిన వారి వ్యక్తిత్వం, పూర్వపరాలు, విద్యార్హత వాళ్ళకి సంబంధించినటువంటి ఇంటర్ బోర్డు ఒక కమిటీని ఏర్పాటు చేయడం అనేటువంటి జరిగింది. అది పరిశీలించిన తర్వాత మాత్రమే వారికి రావాల్సినటువంటి ఇంక్రిమెంట్స్ అవన్నీ కూడా చేస్తారు. యూనివర్సిటీ అంటే ఇక్కడ చూడండి, యూనివర్సిటీ పోస్టుల భర్తీ ఇంకెప్పుడు, 12 ఏళ్లుగా అసిస్టెంట్ ప్రొఫెసర్ ఉద్యోగాల నియామకాలు లేవు, 80% వరకు ఖాళీలున్న దృష్టి సారించని విద్యాశాఖ, ఏళ్ల తరబడి ఎదురు చూస్తున్న అభ్యర్థులు వెంటనే నోటిఫికేషన్లు విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నారు. అయితే ఇక్కడ మనకు దాదాపుగా యూనివర్సిటీల్లో 2700 దాకా ఖాళీలు ఉన్నాయి. అయితే మెయిన్గా ఇక్కడ భావించినట్లయితే 12 యూనివర్సిటీలు ఏవైతే ఉన్నాయో మనకు అందులో 1060 పోస్టులను భర్తీ చేయాలనుకుంది, కానీ అది ముందుకు కొనసాగలేదు. కాబట్టి త్వరగా దానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేటువంటిది వేయాలనేటువంటిది ప్రధానంగా వస్తున్నటువంటి డిమాండ్. అదే రకంగా ఇక్కడ మనం చూసినట్టయితే రెవెన్యూలోకి రామ్ రామ్. కాబట్టి GPOకు సంబంధించినటువంటి చాలామంది ఏం చేస్తున్నారంటే ఈ GPOలకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోసం అయితే ఇప్పుడు మనకు దాదాపు 10,950 అంటే 10,900 అంటే దాదాపు 11,000 అనుకుందాం. అంటే దరఖాస్తులు ఎన్ని వచ్చినాయి మనకు 5,570. ఈ 5,570 పోతే మిగతా మిగిలిన పోస్టులకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేటువంటిది వేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. రెండోసారి నోటిఫికేషన్ జారీ చేసిన ప్రభుత్వం, అసలు రెండోసారి నోటిఫికేషన్ ఎవరికి కూడా వేయరు, కానీ ప్రభుత్వం వేసింది. అయినా మిగిలినటువంటి GPO పోస్టులు డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేటువంటిది చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఎందుకంటే ప్రభుత్వానికి అంటే వాళ్ళు మొదటి నోటిఫికేషన్ రెండో నోటిఫికేషన్లో కూడా రాకుంటే వాళ్ళకి ఇష్టం లేకపోవడమే కదా. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము పాలనాధికారి తప్పకుండా కావాలి. కాబట్టి తప్పకుండా 100% అయితే డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేటువంటిది చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. దాదాపు 5,500 పై చిలుకు మనకు డైరెక్ట్ నోటిఫికేషన్ అనేటువంటిది రావడానికి అవకాశం అయితే ఉంటుంది. అదే రకంగా కేంద్ర ప్రభుత్వ కొలువు ప్రణాళికతో చదువు అనేటువంటిది జిల్లా గ్రంథాలయాల్లో సిద్ధమైనటువంటి యువత. అదే ఇక్కడ చూసినట్టయితే మనకు స్టాఫ్ సెలక్షన్ కమిషన్ అర్హత డిగ్రీ అండి, దానికి సంబంధించినటువంటి గడువు అనేటువంటి ముగిసింది ఈ రెండు కూడా. తర్వాత ఇక్కడ మల్టీ టాస్కింగ్ స్టాఫ్కు 10వ తరగతి అర్హత జూలై 24. అదే రకంగా బ్యాంకింగ్ PO SOకు సంబంధించి ఏదైనా డిగ్రీ జూలై 21 అనేటువంటి దానికి సంబంధించినటువంటి లాస్ట్ డేటు. అదే రకంగా జూనియర్ ఇంజనీర్లు జూలై 21 లాస్ట్ డేట్, దీనికి బీటెక్ అర్హత. అదేవిధంగా రైల్వే టెక్నీషియన్ ఇంజనీర్స్ జూలై 28, దీనికి బీటెక్ టెక్నికల్ అనేటువంటిది. రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు పోస్టులు 10 ఇంటర్ డిగ్రీ జూలై 28 దీనికి సంబంధించినటువంటి లాస్ట్ డేటు. అదే రకంగా డిటీసీఎన్, అదేవిధంగా ఫార్మసిస్ట్ బీ ఫార్మసీ అర్హత కలిగి ఉండాలి, జూలై 31 దానికి సంబంధించినటువంటి అర్హత కలిగి ఉండాలి. అదే రకంగా ఆహార భద్రతా అధికారి బీటెక్, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి దాంట్లో డిగ్రీ ఆగస్టు 10 దానికి సంబంధించినటువంటి లాస్ట్ డేటు. అదేవిధంగా అసిస్టెంట్ సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఆఫీసర్ ఏదైనా డిగ్రీ ఆగస్టు 10 దానికి సంబంధించినటువంటి డేట్. కాబట్టి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ పరీక్షలకు దరఖాస్తు తేదీ అనేటువంటిది ఈ రకంగా ఉన్నాయి. కాబట్టి ఇందులో మనకు ఏదైతే ఎలిజిబిలిటీ ఉందో దానికి తప్పకుండా మనం అప్లై చేసుకొని రాయడానికి ప్రయత్నం అయితే చేద్దాం. అదే రకంగా గెస్ట్ లెక్చరర్ పోస్టుల కోసం అప్లికేషన్లు స్వీకరణ. కామారెడ్డి గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో గెస్ట్ లెక్చరర్ పోస్టుల కోసము అప్లికేషన్ స్వీకరిస్తున్నట్టు ప్రిన్సిపాల్ గారు తెలపడం జరిగింది. అందులో తెలుగులో 3 ఖాళీలు, హిందీలో 1, ఇంగ్లీష్లో 2, పొలిటికల్ సైన్స్ 1, హిస్టరీ 1, BBA 1, computer science 3, తర్వాత ఫిషరీస్ 1, జువాలజీ 1, మ్యాథ్స్ 1, ఫిజిక్స్ 1, అదేవిధంగా ఫారెస్ట్రీ 2 ఉన్నాయి. కాబట్టి 55% మార్కులతో పాస్ అయి PhD net అనుభవం కలిగినటువంటి వారికి ప్రయారిటీ ఉంటుందన్నారు. ఈ నెల 23లోగా అప్లికేషన్లు అందించాలని, 24న కాలేజీలో ఇంటర్వ్యూ ఉంటుందనేటువంటి విషయాన్ని అయితే వారు చెప్పడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా ఆచార్యుల పోస్టుల భర్తీ చేస్తేనే యూనివర్సిటీలకు ర్యాంకులు, 12 విశ్వవిద్యాలయ వీసీల సూచన. వాస్తవమండి, ఇప్పుడు యూనివర్సిటీ ఉన్నాయి. ఈ యూనివర్సిటీస్ అనేటువంటి దీంట్లో తప్పకుండా ఏముండాలి, ఎగ్జామ్ పెట్టాలి. ఎగ్జామ్ లేకుండా మీరు నియమిస్తే అసలుకి క్వాలిటీ అనేటువంటిది ఉండదు అనేటువంటి విషయాన్ని అయితే గ్రహించాలి. కాబట్టి ఎగ్జామ్ లేకుండా ఇప్పుడు వాస్తవానికి ఒక DSC వేస్తే ఆ డిఎస్సిలో మనకు టెట్ అంటాము, అదే రకంగా డిఎస్సి అంటాము. ఈ రకంగా క్వాలిఫికేషన్ తోటి మళ్ళీ ఎగ్జామ్ రాయాలి, మళ్ళీ దానికి సంబంధించిన కోర్స్ చేస్తాం, చదివినాము. కానీ దాంట్లో మనకు ఎగ్జామ్ అనేటువంటిది లేకుండా ఫిల్టర్ చేస్తే ఏం లాభం ఉంటుంది? అంటే ఉన్నత చదువులు చదివేటువంటి దాంట్లోనే డైరెక్ట్ రిక్రూట్మెంట్ అన్నట్టు. ఇంకా పాఠశాలల స్థాయిలో ఉన్నటువంటి దానికేమో 2 సార్లు 3 సార్లు ఫిల్టర్ చేస్తాం అన్నట్టు. కాబట్టి ప్రభుత్వం కూడా ఒకసారి ఆలోచిస్తే బాగుంటుంది. మాకు ఆ రూల్స్ ఉన్నాయి, ఈ రూల్స్ ఉన్నాయి. రూల్స్ అనేటువంటిది మనం పెట్టుకున్నటువంటివి. విద్యా వ్యవస్థలో సమూల మార్పులు జరగాలంటే అక్కడ ఎగ్జామ్ అనేటువంటిది పెట్టాల్సినటువంటి అవసరం అయితే ఉంది అనేటువంటిది నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం. ఎగ్జామ్ పెట్టాలన్నా వద్దా అనేటువంటిది కామెంట్ రూపంలో తెలియజేయండి మిత్రులారా తప్పకుండా. అదే రకంగా 5208 బ్యాంక్ ఉద్యోగాలు రేపే లాస్ట్ డేట్ అనేటువంటిది ఉంది. అది అవసరమైన వాళ్ళు ఒకసారి చూడడానికి ప్రయత్నం చేయండి. కేంద్ర హోంశాఖలో 3717 పోస్టులు, దానికి సంబంధించినటువంటి ఆగస్టు 10 వరకు ఉంది. ఇందాక మనం కూడా చెప్పుకున్నామండి. అదే రకంగా ఇక్కడ ఎంబీఎన్ఆర్లో బీసీ స్టడీ సర్కిల్లో మనకు అప్లై చేసుకోవడానికి RRB, SSC group 1, 2, 3, 4 5 నెలల పాటు ఉచిత శిక్షణ ఇవ్వస్తున్నట్టు బీసీ అభివృద్ధి అధికారిని ఇందిరా మేడం గారు తెలపడం జరిగింది. కాబట్టి ఇక్కడ మనకు ఎంబీఎన్ఆర్, ఎన్జికేఎల్, నారాయణపేట. అదే రకంగా ఆగస్టు 11 లోపు దీనికి దరఖాస్తు చేసుకోవాలని, డిగ్రీలో వచ్చిన మార్కుల ఆధారంగా ఎంపిక ఉంటుందని, ఆగస్టు 28 నుంచి తరగతులు ప్రారంభమవుతాయని తెలపడం అనేటువంటిది జరిగింది. 150 రోజులు, నెలకు మనకు 1000 రూపాయల చొప్పున మనకి ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. ఇవి మెయిన్గా ఉన్నటువంటిది. అదే రకంగా ఇక్కడ చూడండి, ఇక 10వ తరగతి విద్యార్థులకు ఐఐటి. ఇక్కడ ఐఐటి అనేటువంటిది ఆన్లైన్ శిక్షణ ఇచ్చేందుకు మద్రాసు ఐఐటి నోటిఫికేషన్. విద్యార్థుల ఎన్రోల్మెంట్కు ఈ నెల 25 వరకు గడువు అనేటువంటిది. ఏడాదిలో 3 బ్యాచ్లకు శిక్షణకు ప్రణాళిక. ఏదైతే గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయో, ఇక్కడ ఉన్నటువంటి పిక్చర్ ఉంది కదా, ఇది మా స్కూల్ పిక్చర్, మా 10th class విద్యార్థులు వీళ్ళంతా. ఓకే, కాబట్టి ఇక్కడ వడ్డేపల్లి మండలం రామాపురం జడ్పిహెచ్ఎస్లో 10వ తరగతి విద్యార్థిని విద్యార్థులు. ఓకే, ఇక్కడ చూడండి, చాలా మంచి అవకాశము, ఐఐటికి మార్గం సుగమము, విద్యార్థులకు అవగాహన కల్పించాలి. కోర్సులు ఇవి ఎన్ని కోర్సులు ఉన్నాయంటే 10 ఉన్నాయండి. గద్వాల జిల్లాలో ఇలా దాదాపు 507 పాఠశాలలు ఉన్నాయి. దాంట్లో హై స్కూల్ ఎన్ని ఉన్నాయంటే 124 హై స్కూల్ ఉన్నాయి. అందులో 7500 పైచులకు విద్యార్థులు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఆన్లైన్ కోర్స్ అనేటువంటిది ఇవ్వాలనేటువంటిది మనం అప్లై చేసుకుంటే ఆన్లైన్ కోర్స్ అనేటువంటిది రావడం జరుగుతుంది. ఇందులో డేటా సైన్స్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చాలా ఇంపార్టెంట్. అది ఒక్కసారి ఇప్పుడు ఇన్ ఫ్యూచర్ అనేటువంటిది మనకు అదే ఉంటుంది కాబట్టి ఎలక్ట్రానిక్ సిస్టమ్, ఆర్కిటెక్చర్, అదేవిధంగా ఆర్కిటెక్చర్ అండ్ డిజైన్, ఇవన్నీ కూడా maths and computing, maths, and playground games and puzzles, పర్యావరణము, engineering, biological system, law, aerospace, ఇవన్నీ కూడా మనకు అక్కడ కొన్ని కోర్సులు ఉన్నాయి. ఆ కోర్సులు అనేటువంటిది మనకు వాళ్ళు అందిస్తారు కాబట్టి తప్పకుండా అప్లై చేసి మన విద్యార్థిని విద్యార్థులకు అందించడానికి ప్రయత్నం అయితే చేద్దాం. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. All the best. Bye. See you.